ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడు కొంత మూడొంతులు తింటావా?
బుర్ర.
మీ భార్య భర్తలు కొంచెం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో, చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
వెళ్ళిపో.
మీ అత్తకు అన్నమెట్టు, మీ మామక, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా అన్నం పెట్టుకుంటా పిల్ల. అమ్మో, మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా.
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్త కలుసుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో, ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోని ఇది ఒక ఆట.
ఆ?
ఇయా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. వెళ్ళిపో, జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మా నాలుగును?
సెమ్మాద్రప్ప నాలమ్మో, అదిగో రెండు కాళ్ళు ఇట్టా, తక్కిన రెండు కాళ్ళు ఆ దెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తోడబుట్టు మన తమ్ముడే మన మాట వేయండు, గర్భులు బుట్టు మన కొడుకే మన మాట వేయండు. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూకిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూకిపోతే నడువిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా కట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూరిపెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు ఉండు.
ఏండి ఏండి అడిగే.
అడిగావా?
ఆగు.
అడిగావా? ఇవాళ నీకు నూట ఒక్క రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడికాలు అయినింట్లోకి అయినింట్లో నెట్టు. అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే సెమ్మాద్రప్పన్న.